ఓం నమః శివాయ. కేదారి వ్రత శుభాకాంక్షలు అందరికీ. హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు హారాతిద్దామురారమ్మ, హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు హారాతిద్దాము రారమ్మ, హారాతిద్దామురారే శ్రీ గౌరీ శంకరులకు హారాతిద్దామురారే శ్రీ గౌరీ శంకరులకు. దీపావళి నోముల పూజ కేదారీశ్వరునికి చేయగా హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు హారాతిద్దామురారమ్మ. అలనాడు పార్వతి చేసే పతిలో సగభాగం కోసం, అలనాడు పార్వతి చేసే పతిలో సగభాగం కోసం, ఇలనాడు పడతులు చేసిరి పసుపు కుంకుమల కోసం, ఇలనాడు పడతులు చేసిరి పసుపు కుంకుమ కోసం. హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు ఆరాతిద్దామురారమ్మ. పాల వెల్లిని కట్టి పద్మాల ముగ్గులు వేసి మర్రాకులాసనమేసి మహిమాన్విత గౌరిని నిలిపి, పాల వెల్లిని కట్టి పద్మాల ముగ్గులు వేసి మర్రాకులాసనమేసి మహిమాన్విత గౌరిని నిలిపి హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు ఆరాతిద్దామురారమ్మ. మల్లేలు మొల్లలు తెచ్చి శ్రీగంధ చందనమెట్టి, మల్లేలు మొల్లలు తెచ్చి శ్రీగంధ చందనమెట్టి, తంగేడు తామర పూలు తల్లి నీ పూజకు తెస్తి హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు హారాతిద్దామురారమ్మ. పార్వతి పరమేశుని తలచి పట్టు దారము తెచ్చి, పార్వతి పరమేశుని తలచి పట్టు దారము తెచ్చి 21 వరసలు పోసి ముల్లేసి కంకణమెట్టి హారాతిద్దామురారమ్మ కేదారి గౌరుకు హారాతిద్దామురారమ్మ.
కేదారి వ్రతము నాకు తోరాలే దైవాలాని, కేదారి వ్రతము నాకు తోరాలే దైవాలాని, నియమంగా పూజలు సేతు నిష్ఠాతే నిన్నే కొలుతూ హారతిద్దామురారమ్మా. కేదారి గౌరుకు హార తిద్దామురారమ్మా. గుమ్మాడి కాకర కూరాలు పళ్ళు పరహారాలు, గుమ్మాడి కాకర కూరాలు పళ్ళు పలహారాలు, పరమాన్నాము.